నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తాను ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle రూరల్ మండలం బయ్యారెడ్డి కాలనీ, జామతోట కాలనీలో జరుగుతున్న రోడ్డు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే. రాజంపేట పార్లమెంటరీ పరిధిలో జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా రానున్న ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలి. జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ పిలుపు. జయభవ్య కిషోర్ ఆధ్వర్యంలో కొండమారిపల్లి వద్ద ఏర్పాటు చేసిన జనసేన జెండాను ఆవిష్కరించిన మైఫోర్స్ మహేష్. తాను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కోటి రూపాయలతో అమ్మ చెరువు మిట్ట ప్రాంతంలోని బయ్యారెడ్డి కాలనీ నందు రోడ్ల నిర్మాణం చేపడుతున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం బయ్యారెడ్డి కాలనీ నందు జరుగుతున్న రోడ్డు పనులను పరిశీలించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిరుపేదలకు ఈ ప్రాంతంలో ఇళ్లను కేటాయించడం జరిగిందని, ఈ సమయంలోనే వారికి నీరు, విద్యుత్ సౌకర్యాలు కల్పించామని, నాటి నుండి పది సంవత్సరాల వైసీపీ హయాంలో ఒక అభివృద్ధి పని జరిగిన దాఖలాలు లేవన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలు ఈ ప్రాంతంలో రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరారని, అప్పుడు వారికి మాట ఇచ్చిన మేరకు ప్రస్తుతం రోడ్డు నిర్మాణం పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. పనులు ఏ విధంగా జరుగుతున్నాయని పరిశీలించడానికి ఇక్కడకు వచ్చానని చెప్పారు.
లెవెల్ కట్ చేసినా కూడా దీనికి లెవెల్ పెట్టుకోవాలా. లెవెల్ లేకపోతే రోడ్డు మీరు ఎట్లా ఎట్లా అంటే అట్లా చేయడానికి లేదు. అంతే అంతే. ఇస్తాను. ఏమ్మా ఇటు రండి. ఎవరు కాంట్రాక్టరు? చూసిలేదు, ఎవరో చూసిలే, ఎవరు చూసిలేదు. లెవెల్ చేయాల. లెవెల్ లేకపోతే ఇదంతా మనము ఏ ఎట్టి పరిస్థితుల్లో వర్క్ దాని స్టాండర్డ్గా ఉండాలి. మీకు ఇదంతా కూడా లెవెల్ చేసి ఆ లెవెల్ అన్నా తీసుకురావాలి, ఈ లెవెల్ ఆ లెవెల్ కన్నా తీసుకుపోవాలి. పూర్తి కరెక్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ ఇష్యూ రాకూడదు, చేయకూడదు, మళ్ళీ ఇదంతా లాస్ అవుతుంది. ఓకే తల్లి, మీరు అందరు చెప్ప
స్టార్టింగ్లో మున్సిపాలిటీ
ఈరోజు అంచరుమిట్ట ఏదైతే కాలనీ ఉందో ఆ రోజు ఈ కాలనీ నేనే ఇవ్వడం జరిగింది. ఈ కాలనీలో గత పదహైదు సంవత్సరాల నుంచి రోడ్ లేదు. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎమ్మెల్యే అంతవరకు నీళ్ళు ఇచ్చినాం, వీళ్ళకు కరెంట్ ఇచ్చినాము, వీళ్ళకు కావాల్సిన సౌకర్యాలు చేసినాము. అంత తప్ప ఈ పది సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు వీళ్ళ జీవితాలతో ఆడుకున్నారు, కానీ వీళ్ళకి ఏం చేసింది ఏం లేదు. ఏమి కాకపోతే ఈరోజు మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది దాదాపు ఒక కోటి రూపాయల రోడ్డు, ఒక కోటి రూపాయల రోడ్డు ఇది దాదాపు ఒక మూడు వేల నాలుగు వేల మందికి సరిపోయే రోడ్డు ఇవ్వడం జరిగింది.
మెయిన్ రోడ్ తొంభై మూడు లక్షలు.
ఇంకోటి జామతోట రోడ్డు, అది కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లు వచ్చింది దాదాపు ఒక ఐదు వేల మంది ప్రజలకు ఐదున్నర మీటర్ వెడల్పుతో మంచి రోడ్డు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకొక రోడ్డు కూడా ఇచ్చాము, అది కూడా పూర్తి స్థాయిగా ప్రజలకు ఇస్తాము. ఇవి కాకుండా నిన్న సాయంత్రం గుడికి పూజకు వెళ్ళాను, ఆడ కూడా ఒక రోడ్డు ఇవ్వాలి, అది కూడా ఇస్తాము. పూర్తి స్థాయిగా వసతులు కల్పించే బాధ్యత మాది. ఇప్పుడు ఈ పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి వీళ్ళ కళ ఈ రోడ్డు, ఈ ఇరవై ఏళ్ళ నుంచి వీళ్ళు తీరని కళ. ఇప్పుడు నేను ఈ తొమ్మిది నెలల్లోనే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రెండు రోడ్లు ఇచ్చి ప్రజలకు ఆదుకుంటున్నాము. ఇంకా ఏ రోడ్లు కానీ అన్నీ ఇస్తాము. ఒక్కసారి ఈ రోడ్లు వస్తానే వీళ్ళ ఇండ్ల ప్లాట్ల రేటు ఒక ప్లాట్ పదహైదు లక్షలు పన్నెండు లక్షలు ఉంటే ఇరవై లక్షలు అయిపోతుంది. ఇవన్నీ వీళ్ళ వసతులకే. ఇంకా కాలువలు కూడా ఇస్తాము, పూర్తి స్థాయిగా కంప్లీట్ చేస్తాము.
రాజంపేట పార్లమెంటరీ పరిధిలో జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా రానున్న స్థానిక సంస్థల్లో గెలుపే ధ్యేయంగా నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ అన్నారు. నేడు జనసేన మహిళా నాయకురాలు జయ భవ్య కిషోర్ ఆధ్వర్యంలో అనంతపురం కృష్ణగిరి జాతీయ రహదారి madanapalle బైపాస్ రోడ్డు కొండ మారిపల్లె సర్కిల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ వచ్చే ఏడాదిలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ ఇప్పటి నుంచే సమాయత్తం కావాలన్నారు. రాజంపేట పార్లమెంటరీ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో జనసేన గెలుపే లక్ష్యంగా నాయకులు పనిచేయాలన్నారు. కొండమారిపల్లి సర్కిల్లో జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమం స్ఫూర్తితో నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో విజయకేతనం ఎగురవేద్దామన్నారు. జనసేన నాయకులు కార్యకర్తలు నిత్యం ప్రజల్లో ఉంటూ కూటమి ప్రభుత్వం పథకాల్లో ప్రజలను భాగస్వాములు చేస్తూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా జనసేన తమకు అండగా ఉంటుందనే భరోసా కల్పించి పార్టీకి మంచి పేరు తీసుకురావాలన్నారు. క్రమశిక్షణ నిబద్ధతతో పనిచేసే ప్రతి నాయకుడు కార్యకర్తకు భవిష్యత్తులో మంచి జరుగుతుందని అందరికీ గుర్తింపు గౌరవం లభిస్తుందన్నారు. కొండమారిపల్లె సర్కిల్లో జనసేన జెండా ఏర్పాటుకు కృషి చేసిన జయభవ్య కిషోర్ స్థానిక కార్యకర్తలను అభినందిస్తున్నామన్నారు. కార్యక్రమంలో జనసేన రాష్ట్ర చేనేత విభాగం కార్యదర్శి అడప సురేంద్ర, చిత్తూరు జిల్లా legal cell president Amara Narayana, Madanapalle Janasena నాయకులు తోట కళ్యాణ్, పుంగనూరు రమణ, శివప్ప నాయుడు, రెడ్డి రాణి, రమ్యశ్రీ, శ్రీనివాసులు, రవి, కామిశెట్టి సుధాకర్, సల్మాన్, అయ్యప్ప రాజశేఖర్, షాబీర్, సందీప్ రెడ్డి, మనోజ్, నరేష్, నాగేంద్ర, రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎట్లయితే ఈ జెండా ఇక్కడ రెపరెపలాడుతుందో, ఈ జెండా madanapalle నియోజకవర్గంలో కానీ, తంబాలపల్లి నియోజకవర్గంలో కానీ, పీలేరు, పుంగనూరు, రాయచోటి, మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాల్లో జనసేన జెండా ప్రతి స్థానిక సంస్థ ఆ బిల్డింగ్ పైన మన జనసేన జెండా ఎగరాల. అంటే మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో సర్పంచులుగా, ప్రతి ఎంపీటీసీ సెగ్మెంట్ లో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మనం అందరూ చేసుకున్నప్పుడే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆశని కానీ మనం ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మన కొండామరపల్లి పంచాయతీతో పాటు ప్రతి పంచాయతీ పైన జనసేన పార్టీ జెండా ఎగిరే విధంగా, ప్రతి పంచాయతీలో జనసేన పార్టీకి చెందిన వ్యక్తి సర్పంచ్ అయ్యే విధంగా, ప్రతి ఎంపీ మండల ఆఫీసులో ఎంపీపీ జనసేన అభ్యర్థి అయ్యే విధంగా మనమందరూ కృషి చేయాలా. రెండు చోట్ల నిలబడితే రెండు ఓడిపోయాయని పైసాకు పనికిరాని ప్రతి పకోడీగాడు కామెంట్ చేసిన ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నిలబడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా దానికి కారణం పవన్ కళ్యాణ్ గారి పై ఎత్తు, పవన్ కళ్యాణ్ గారు సెట్ చేసిన పొత్తు. అందరి ఆశీర్వాదాలతో మదన మన కొండాపల్లి పంచాయతీలో జనసేన పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా సర్పంచ్ అయ్యే విధంగా మీరందరూ పనిచేయాలా. మా జయభవ్య చెప్పిన రేపటి నుంచి ప్రతి ఇల్లు తిరుగుతుంది, కష్టపడుతుంది, మీరందరూ కూడా తోడుండండి. ఖచ్చితంగా జయభవ్య నేను ఈరోజు చెప్తాను నీకు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేసినాం, ఇంతమంది వచ్చినారు, మనం ఎంత కష్టపడ్డాం, కానీ దీనికి రిజల్ట్ రావాలన్నా, ఇది సక్సెస్ కావాలన్నా ఆ పంచాయతీ ఆఫీస్ పైన జనసేన జెండా ఎగిరించి తీరాలా మీరు అందరూ. కార్యక్రమం చేసిన దానికి మీకు అర్థం పరమార్థం. మీరు ఎప్పుడు పిలిచినా ఆల్రెడీ మీ కొండామరపల్లి పంచాయతీలో ప్రతి ఇల్లు తిరిగినా మళ్ళా ఇంకోసారి తిరుగుతాం. ఖచ్చితంగా కొండామరపల్లి పంచాయతీ ఇది మన ఫస్ట్ అడుగు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినారే అట్లా ఇది మన ఫస్ట్ అడుగు కొండామరపల్లి పంచాయతీ. ఖచ్చితంగా మీరందరూ సైనికుల్లాగా కష్టపడి కొండామరపల్లి పంచాయతీ పైన జనసేన జెండా ఎగరేసిన బాధ్యత మీది. ఖచ్చితంగా మీరు ఇది చేస్తేనే మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ జెండా పట్టుకున్నందుకు మీకు అర్థం పరమార్థం దొరుకుతుందని తెలియజేస్తూ
ఉత్సాహంగా ఈ పతాక ఆవిష్కరణతో పాటు చెట్లు నాటే కార్యక్రమం కూడా పెట్టడం అనేది నాకు చాలా సంతోషమైంది. భారతీయ జనతా పార్టీకి మూల సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చెప్పాడు, ప్రకృతితో కలిసి జీవించాలి అని, ప్రకృతి విరుద్ధంగా పోకూడదని.
ప్రకృతిని మనం కాపాడుకోవాలి, చెట్లను పెంచుకోవాలి. ఎక్కడ చూసినా అడవులు కానీ చెట్లు కానీ కొట్టేయడం వల్ల ఈరోజు వాతావరణంలో ఈ పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడున్నటువంటి ఈ కుల లేకపోతే డబ్బు, మద్యము ఇలాంటి ఈ రాజకీయాలకి మనం సాధ్యమైనంతకు ప్రజల్ని దూరం చేసేటువంటి ప్రయత్నం ఇప్పటి నుండి చేయాలి. అవి చేస్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా madanapalle కి ఎప్పుడు వచ్చారు? నా ఎలక్షన్ కోసం వచ్చారు ఫోర్టీన్లో. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా వచ్చారు. madanapalle లో కార్యక్రమం పెట్టాం. మళ్ళీ కూడా రెండోసారి వచ్చారు. కాబట్టి ఈ అభిమానాన్ని ఇట్లే పెంచుకోవడంతో పాటు madanapalle లో మీరందరూ కూడా మంచి నాయకులుగా ప్రజలకు ఉపయోగపడేటువంటి, మన madanapalle ని ఆదర్శవంతంగా తీర్చేటువంటి మంచి కార్యకర్తలుగా తయారయ్యి అటు పార్టీకి మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ.
Dedicated, honest okay, leader nowadays we have seen, that is our Deputy Chief Minister of Andhra Pradesh, Mister Pawan Kalyanji. Under his leadership, one of my student as well as equal to my daughter and one of my family members, right from childhood to even till today, he sees under the guidance of myself, she is growing up and she is going to enter the politics for the first time under the guidance of Pawan Kalyanji. I wish all the best, Bhavya, a, a very good bright future in political field, and I wish you once again, God bless you.
Jamathota colony నందు తొంభై ఐదు లక్షల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపడుతున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు మదనపల్లి రూరల్ మండలం జామతోట కాలనీ నందు జరుగుతున్న రోడ్డు పనులను ఎమ్మెల్యే పరిశీలించారు.
ఇది వచ్చి ఆ కాలనీ కదా, మనము కోళ్ళ దీనికి ఒక రోడ్ ఫార్మేషన్ ఎస్టిమేషన్ చేయండి. ఉందా? ఫార్మేషన్ ఇస్తారా? రోడ్ కాదా?
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం.
ఈ జామ్తోట్ కాలనీకి వీళ్ళది కూడా పాపం ఇరవై సంవత్సరాల కల. ఈ బాబు కాలనీకి ఇంటర్లింక్ లింక్ ఉంది. ఇది బాబు కాలనీకి ఇంటర్లింక్ ఉన్నందువలన వీళ్ళకి చాలా సౌకర్యం అవుతుంది. దాదాపు ఈ రో ఈ రోడ్డు కూడా తొంభై ఐదు లక్షలతో ఇవ్వడం జరిగింది. దీనికి కావాల్సిన ఈ పోల్స్ అన్ని అలైన్మెంట్లు లేవు, పోల్స్ అన్ని పక్కన ఉన్నాయి, మధ్యలో ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టేసి అంతా మా నాయకులు వీళ్ళందరూ కష్టపడి డిపార్ట్మెంట్ వాళ్ళతో ఉండి ఈ రోడ్లు అన్నీ పక్కన వేసి ఆర్డర్లో పెట్టారు. నిరంతరం మా కోసము ప్రజా సమస్యలపైన పనిచేస్తున్న మా నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు వచ్చిన తర్వాత కొంతమంది ల్యాండ్ గ్రాబర్లు అప్పుడే తయారైపోయినారు, పోలు నాటుతా ఉన్నారు. అంతా ఏం కుదరదు, అర్థమైందా? ప్రభుత్వ భూమి ప్రజలకే చెందాల. ఏమే ఎవరికి ల్యాండ్ గ్రాబర్కి ఏం ఒక సెంట్ ఇచ్చేది ఉండదు, అది మాత్రం ఖచ్చితం. ఏమే మళ్ళీ దీనిపైన రీసర్వే పెట్టించి కొంతమంది మిలిటరీ పట్టాలు ఇవన్నీ ఫేక్ ఫేక్ వీళ్ళనామాలు కూడా ఉన్నాయి, అన్నీ నేను బయట తీసిన ఒకరొకరికి మళ్ళీ ఉండదు మనం.
వేసవి సెలవుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలను హాకీ నేర్చుకోవడానికి పంపాలని హాకీ అన్నమయ్య జిల్లా కోశాధికారి ప్రసాద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని చినరాజదాస హాకీ స్టేడియం నందు విద్యార్థులకు హాకీ క్రీడ నందు ఉచిత శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన జాతీయ క్రీడ హాకీకి Madanapalle కు ఎంతో అనుబంధం ఉందన్నారు. హాకీ మాంత్రికుడు ధ్యానచంద్ ఇదే మైదానంలో ఆడటంతో పాటు క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ఆయన వద్ద శిక్షణ పొందిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించారని గుర్తు చేశారు. అదేవిధంగా ఇక్కడ జరిగే త్రిలోకీకర్ హాకీ టోర్నమెంట్ జాతీయ స్థాయి గుర్తింపు పొందిందన్నారు. తల్లిదండ్రులు ఈ వేసవి సెలవుల్లో తమ చిన్నారులకు ఏదో ఒక క్రీడ నందు శిక్షణ ఇప్పించాలని కోరారు. చినరాజదాస హాకీ స్టేడియం నందు విద్యార్థులకు హాకీ క్రీడ నందు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
Madanapalle ప్రజలకు ఒక శుభవార్త. ఇరవై ఇరవై ఐదు ఉచిత హాకీ సమ్మర్ క్యాంపు షాప్ ఆధ్వర్యంలో మన madanapalle బీటీ కాలేజ్ గ్రౌండ్ నందు, అలాగే దీక్ష స్కూలు వాళ్లకు మా బీటీ కాలేజ్ గ్రౌండ్ నందుకు మాకు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ పిల్లలు ఒక అరవై అరవై ఐదు మంది దాకా వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, సాయంకాలం నాలుగున్నర గంటల నుంచి ఆరు గంటల వరకు డైలీ ఉచిత ప్రాక్టీస్ చేపిస్తూ కోచ్ నౌషద్ గారు, అలాగే దిలీప్ గారు, గౌసు వీళ్ళందరి ఆధ్వర్యంలో, సీనియర్స్ హాకీ ప్లేయర్స్ ఆధ్వర్యంలో నీట్గా జరుగుతూ ఉన్నది. కావున ఇంకా ఎవరైనా పిల్లలు ఉంటే ఈ థర్టీ డేస్ వరకు ఫ్రీ హాకీ క్యాంప్ జరుపుతున్నాము. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
ఈనాటి సమావేశానికి విచ్చేసిన వాళ్ళందరికీ స్వాగతము. వేసవి శిక్షణ శిబిరం, హాకీ వేసవి శిక్షణ శిబిరము madanapalle బీటీ కాలేజీ గ్రౌండ్ నందు గత కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా యథాప్రకారము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము థర్టీ డేస్ ప్రోగ్రాము ఉచిత శిక్షణ శిబిరము. దీనికి సహకరిస్తున్నటువంటి దీక్షా స్కూలు, బీటీ కాలేజీ యాజమాన్యానికి అందరికీ కూడా కృతజ్ఞతలు. విద్యార్థులు వేసవి సెలవుల్లో ఖాళీగా ఉండకుండా ఈ యొక్క శిబిరంలో చేరి హాకీ కోచ్ నౌసాద్ సారు, తర్వాత మేనేజర్ ప్రసాద్ రెడ్డి సార్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో శిక్షణ తీసుకొని ఫిట్నెస్గా బాగా ఉంటూ మానసికంగా శారీరకంగా ఉల్లాసంగా ఉండడానికి బాగా మీ వంతు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ అందరికీ కూడా మరొకసారి ఈ శిబిరానికి, హాకీ శిక్షణ శిబిరానికి పిల్లలను ఆహ్వానిస్తున్నాం.
విద్యార్థులకు ఫుట్బాల్ క్రీడనందు madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని క్రీడా భారత్ కార్యదర్శి నరేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న ఫుట్బాల్ శిక్షణ శిబిరం నందు క్రీడాకారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవి సెలవుల్లో విద్యార్థుల్లో క్రీడల పట్ల ఆసక్తి పెంచడానికి ఉచిత శిక్షణ శిబిరాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. Hockey, football, basketball, shooting ball తదితర క్రీడల్లో ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా రూరల్ మండలం సిటిఎం నందు ఉచిత ఫుట్బాల్ శిక్షణ శిబిరం జరుగుతుందన్నారు. అదేవిధంగా గ్రూపు థియేటర్ల వద్ద క్రికెట్ నందు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ శిబిరాలకు పంపే క్రీడల్లో తమ చిన్నారులకు ప్రోత్సాహం అందించాలని తెలిపారు.
క్రీడా భారతి అన్నమయ్య జిల్లా కార్యదర్శి. మన madanapalle నుండి సమ్మర్ క్యాంప్స్ ఇక్కడ జరుగుతున్నాయి. మన madanapalle లో ఫుట్బాల్ జెడ్పీ హై స్కూల్ madanapalle లో జరుగుతుంది. అలాగే మిషన్ కాంపౌండ్లో జరుగుతుంది. హాకీ బీటీ కాలేజ్ మైదానంలో జరుగుతుంది. నెక్స్ట్ రూరల్లో ఉన్నటువంటి సిటిఎంలో హాకీ, బాస్కెట్బాల్ జరుగుతుంది. ఇలా మన madanapalle మన రూరల్లో ఉండేటువంటి ప్రజలు సమ్మర్ క్యాంప్స్ని పిల్లలు ఉపయోగించుకోవాలని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఈ SAAP sports authority of Andhra Pradesh వాళ్ళు మరియు డిస్టిక్ స్పోర్ట్స్ అథారిటీ అన్నమయ్య వాళ్ళు మనకు ఈ క్యాంప్స్ని అలాట్ చేయడం జరిగింది. ఈ ఇటువంటి ఈ క్యాంప్స్ అన్నీ కూడా ఫ్రీగా జరుగుతాయి. పిల్లలకు మంచి స్కిల్స్, ప్రావీణ్యం మొత్తం అన్నీ కూడా ఈ స్కిల్స్ సమ్మర్ క్యాంప్లోనే మనకు పిల్లలు నేర్చుకుంటారు. అలాగే నెక్స్ట్ లెవెల్ జరిగే డిస్ట్రిక్ట్స్ లెవెల్స్లో, స్టేట్ లెవెల్లో కూడా పిల్లలు పార్టిసిపేట్ చేసేదానికి ఈ కోచింగ్ క్యాంప్స్ చాలా చక్కగా ఉపయోగపడతాయి. madanapalle madanapalle ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. అలా చూడండి, ఇప్పుడు ఫుట్బాల్, బాస్కెట్బాల్, హాకీ ఇలా మొత్తం అన్ని గేమ్లు, క్రికెట్ క్రికెట్ కూడా మన Sai Chitra theatre back side ఒక క్యాంపు జరుగుతుంది మనకు C D C A Chittoor district cricket association ఆధ్వర్యంలో. అలాగే వాల్మీకిపురం, మనకు రూరల్లో ఉన్నటువంటి వాల్మీకిపురం లో కూడా సిడిసిఏ లెవెల్ ఏ కోచ్ కూడా అక్కడ సునీల్ ద్వారా కూడా ఫ్రీ కోచింగ్ జరుగుతుంది. అలాగే బాస్కెట్బాల్ నటరాజ్ సార్ ఆధ్వర్యంలో బీటీ కాలేజ్ హాకీ గ్రౌండ్లో, హాకీ గ్రౌండ్ పక్కన కూడా బాస్కెట్బాల్ కూడా జరుగుతుంది. ఈ యొక్క బాస్కెట్బాల్, క్రికెట్, ఫుట్బాల్, హాకీ ఇలా అన్ని గేమ్లను కూడా పిల్లలు కోచింగ్ తీసుకునేసి మంచిగా పిల్లలు ఈ సెల్ ఫోన్లకు వాటికి అడిక్ట్ కాకుండా ఫిజికల్గా, మెంటల్గా కొద్దిగా బాగుంటారు. సమ్మర్లో రిక్రియేషన్ పర్పస్ కూడా కొద్దిగా బాగా చురుకుగా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క అన్ని కోచింగ్ క్యాంప్స్కి madanapalle లో ఉన్నటువంటి సీనియర్ క్రీడాకారులు కావచ్చు, ఇప్పుడు పేరెంట్స్ కావచ్చు, ఈ క్యాంప్స్ జరిగే చోట కొద్దిగా సహకారం అందిస్తే పిల్లలకు ఎగ్స్, బనానా లాంటివి ఏదన్నా ప్రోత్సాహం అందిస్తే పిల్లలు కొద్దిగా ఇంకా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతాము. అలాగే ఈ కోచింగ్ క్యాంప్స్ కూడా కొద్దిగా దాతలు ఎవరన్నా ముందుకు వచ్చేసి వారి వారి కొద్దిగా బిజినెస్లో సెటిల్ అయింటారు. వీళ్ళకు స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా ఇస్తే కూడా కొద్దిగా వాళ్ళు కూడా బాగుంటుందని చెప్పేసి పిల్లలందరూ చాలా సంతృప్తి చెందుతారు. అలాగే దాతలు కూడా సంతృప్తి చెందుతారని చెప్పేసి ఈ యొక్క సమ్మర్ క్యాంపు సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. Thank you అండి, ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్ అందరికీ. madanapalle లో ఎవరైతే ఫుట్బాల్ ప్లేయర్స్, సీనియర్ ప్లేయర్స్, అలాగే ఫుట్బాల్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఈ అన్నమయ్య డిస్టిక్ ఫుట్బాల్ అసోసియేషన్ అలాగే SAAP sports authority of Andhra Pradesh తరఫున madanapalle అలాగే మిషన్ కాంపౌండ్, పీలేర్ మూడు ప్రాంతాల్లో ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపుకి ప్రతి ఒక్కరూ, ఫుట్బాల్ని ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని ఫుట్బాల్ ఆడించి భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ అలాగే ఇండియా ఫుట్బాల్లో మంచి స్థాయికి వెళ్ళాలని, వెళ్ళేలా ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ క్యాంపుకి ప్రతి ఒక్కరూ madanapalle ప్రజలు కావచ్చు, అలాగే ఫుట్బాల్ ప్లేయర్స్ కావచ్చు సహకారం అందించాలని, అలాగే ఈ హెడ్ కోచ్ మహేంద్ర గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ క్యాంపు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
గిరిజన విద్యార్థుల సమస్యలపై గిరిజన విద్యార్థి సంఘం పోరాటం చేస్తుందని ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు గణేష్ నాయక్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వారి కార్యాలయంలో సంఘ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో గిరిజన సంక్షేమ వసతి గృహాల పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నారు. తమ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వసతి గృహాల్లో పర్యటించి అందుబాటులోనే సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని తెలిపారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోపే సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
వర్గం ఈ రోజు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉందంటే వాళ్ళ జాతి వాళ్ళ ఆలోచించమని కోరుతా ఉన్నా సోదరులారా. కాబట్టి ఇప్పటి నుంచి జాతి ఈరోజు నా పేరు భానోత్ గణేష్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నా. ఈరోజు అదేవిధంగా అన్నయ్య అన్నమయ్య జిల్లా గిరిజన విద్యార్థి సంఘం కార్యవర్ష కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి బంజారాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనిమిది దశాబ్దాలు కావస్తా ఉన్నా కూడా మాకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో భవిష్యత్తు కార్యాచరణ కోసం ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇక్కడి నుంచి మా సమస్యలు, మా హక్కులు నెరవేర్చకపోతే మా ఉద్యమాలు తీవ్రతరం చేసి మా హక్కుల్ని మేము సాధించుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వాలను తెలియజేసుకుంటా ఉన్నాం.
మా తాండాలలో ఎక్కడ ఉన్నటువంటి సమస్యలపైన ప్రభుత్వాలకి కోరుతాము. ఇక్కడ ఏ సమస్య వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాము.
మైన్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము అక్కడక్కడ కొన్ని హాస్టల్ చూసినాము. కొన్ని హాస్టల్స్ అయితే అక్కడక్కడ బాగానే ఉన్నాయి. కానీ మాకు సంబంధించిన ఎస్టీ హాస్టల్లో అక్కడ పోతే సరైన భోజన సౌకర్యాలు లేవు. ఫీజులు రియంబర్స్మెంట్ ఏ డిస్టిక్లో లేని ఇబ్బందికరంగా మన ఈ డిస్టిక్స్లో చాలా ఉన్నాయి. నేను చాలా గుర్తించాను. ఇప్పటివరకు కొందరు బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ చదివిన వాళ్ళు ఇంతవరకు పేమెంట్ పడలేదు, అమౌంట్ రాలే. సర్టిఫికెట్స్ అన్నీ అక్కడక్కడ కాలేజీలో ఉన్నాయి. ఇంతవరకు అమౌంట్ పడలేక తల్లిదండ్రులు వాళ్ళు అమౌంట్ కట్టలేక కోర్స్ కంప్లీట్ చేసుకొని ఇంట్లో పడినారు. వాళ్ళకు ఒక పక్క బీటెక్ అయిన తర్వాత వాళ్ళకి ఏజ్ బార్ అవుతూ ఉంది. వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు కూలో నాలో చేసే తప్ప డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది తీసుకొని రావాలంటే అమ్మడానికి వాళ్ళకి ఏమి సమస్య, ఏమి ఆధారాలు లేవు. దయచేసి కొన్ని విషయాల్లో మనం ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ మన డిస్టిక్ కలెక్టర్లు కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన అన్ని వసతులు ఏమేమి కావాలో వాళ్ళందరికీ సమకూర్చాలని నేను సభామూలంగా తెలియపరుస్తున్నాను. ఇంకోటి తమ్ముళ్ళు, మనము ఈ సంఘం చాలా ఏర్పాటు చేసిన చాలా సంతోషకరమైన విషయము. మీరు మన తాండాలో కావచ్చు, మన వీరు కావచ్చు, మన సంబంధించిన కావచ్చు, నో క్యాస్ట్ ఫీలింగ్. ఏ ఏ స్టూడెంట్స్కైనా ఏ సమస్యలు వచ్చినా మీరు ఎదుర్కోండి, మీరు సమస్యలు మీరు చేసుకోండి. ఇంకోటి విషయం, ఇక్కడ ఉన్నటువంటి డిస్టిక్ పర్సెంట్గా బాధ్యతలు తీసుకున్నటువంటి తమ్ముడికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఇది కార్యవర్గ సమావేశం అయిన తర్వాత రేపు మన్నాడు కావచ్చు, మీ స్నేహితులతో కలిసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కలెక్టర్తో మీ సమస్యలు ఏమున్నాయో ఉన్నాయో అక్కడ మీ కలెక్టర్కి మీరు ఈ ఫలాని సంఘంలో మేము తీసుకున్నాం, మేము బాధ్యతగా వ్యవహరిస్తున్నాం, ఇదో సార్ అని చెప్పి మీ మీ లెటర్ ప్యాడ్ మీద ఇచ్చి కలెక్టర్ సార్ గారికి తెలియపరచండి. అలాగే మనకు ఎస్పీ ఉన్నటువంటి ఇక్కడ మనకు లోకల్గా ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఆ సార్ వాళ్ళకి మీరు కలిసి వాళ్ళు ఇంటెలిజెన్స్ ఇట్లా మీటింగ్ పెట్టినారంటే ఇమీడియట్లీ మన ప్రెస్ రిపోర్ట్స్ వస్తారు. మన ప్రెస్లో అన్నగారు ఎట్లయితే అయితే వచ్చినారో అలాగ వస్తుంటారు. మీరు అలాగే చేసుకొని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏ సంఘం అని కాదు, ఇంకోటిని కాదు, మనం బాగా చేసుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి. మనం ఏ పని చేసినా మనది ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తిగతంగా మనం వాడుకోకూడదు, నలుగురికి మీరు ఉపయోగపడేటట్టు చేసుకోండి. ఇంకోటి, ఏ ఏ మనిషికైనా సేవ చేయాలంటే ఎవరికి ఇది సాధ్యం కాదు, అది దేవుడిచ్చిన వరం. మీరు కూడా అలాగే చేసుకొని మీ పిల్ల బిడ్డలకు అందరికీ మీరు ఉపయోగపడి, మీరు కష్టపడి, మీరు సంపాదించి, మీరు ఆరోగ్యంగా ఉండి, మీరు అంతా బాగుండాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు బాణావత్ రఘునాయక్. నేను గిరిజన విద్యార్థి సంఘం అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాణావత్ గణేష్ నాయక్ గారు నా మీద నమ్మకం ఉంచి నన్ను ఈ జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో గిరిజన విద్యార్థులు అయితేనేమి, విద్యార్థుల సమస్యలపైన మరీ ముఖ్యంగా ఈరోజు మా గిరిజన హాస్టల్స్ పరిస్థితులు ఎట్లున్నాయంటే ఉండ అసలు ఉండలేము, వాటి నుంచి బయటికి రాలేము. ఆ విధంగా ఉన్నారు మా గిరిజన విద్యార్థులు. ఈరోజు చదువుకు కూడా దూరం అవుతున్నారు. ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో అటువంటి స్కీమ్స్ ఏవీ లేవు. ఇప్పుడు ఆ స్కీములన్నీ మళ్ళీ ఈ ఈ ప్రభుత్వం అయినా ప్రవేశపెట్టాలనేసి నేను కోరుకుంటున్నాను. ఇక మీద జరుగు ప్రోగ్రామ్స్ అన్నీ మా తమ్ముళ్ళతో అందరి సహకారం తీసుకొని అన్నీ మా గిరిజన జేఏసీలో జేఏసీలందరి తరఫున నేను పోరాటం చేస్తాననేసి మా రాష్ట్ర అధ్యక్షుడు గణేష్ నాయక్ గారికి నేను తెలుపుకుంటున్నాను. నన్ను మరోసారి రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు గారు గణేష్ నాయక్ గారు జిల్లా అధ్యక్షులుగా నియమించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. తాను ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. మదనపల్లె రూరల్ మండలం బయ్యారెడ్డి కాలనీ, జామతోట కాలనీలో జరుగుతున్న రోడ్డు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే. రాజంపేట పార్లమెంటరీ పరిధిలో జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా రానున్న ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలి. జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ పిలుపు. జయభవ్య కిషోర్ ఆధ్వర్యంలో కొండమారిపల్లి వద్ద ఏర్పాటు చేసిన జనసేన జెండాను ఆవిష్కరించిన మైఫోర్స్ మహేష్. ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.